నమః శివాయ. శివుని పాట. శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. శివ శివ శివయని భజనలు చేయక ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చెను ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చెను ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. మార్కండేయ శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. మార్కండేయ శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చెను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చెను ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. సురలు వేడి శివ అనగా గరళము దాచెను కంఠములో. సురలు వేడి శివ అనగా గరళము దాచెను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఆ శివుడు, అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఆ శివుడు. శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చెను ఈశ్వరుడు. మార్కండేయ శివ అనగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. సురలు వేడి శివ అనగా గరళము దాచెను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు, ఎందుకు రాడు ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు.